Hello friends, welcome to our channel. ఈరోజు మనము సిక్కుల ప్రధానమైన గురుద్వారా అయిన అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇది దేశంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన పవిత్ర స్థలాల్లో ఒకటి. ఈ గురుద్వారా గురించి కొన్ని ఆసక్తికర విషయాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. పంజాబ్లోని ఈ అమృత్సర్ స్వర్ణ దేవాలయాన్ని శ్రీ హర్మందిర్ సాహిబ్ అని కూడా పిలుస్తారు. ఇది దేశంలోనే అత్యంత సుందరమైన పవిత్ర స్థలాల్లో ఒకటి. అలాగే సిక్కుల ప్రధాన గురుద్వార కూడా ఈ స్వర్ణ మందిరమే. దీంతో ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించడానికి కేవలం సిక్కులు మాత్రమే కాకుండా ఇతర మతాల వారు సైతం పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. ఎవరైనా ఈ ఆలయ సముదాయంలోకి అడుగుపెట్టగానే ఎక్కడా దొరకని ప్రశాంతత లభిస్తుంది. ఈ గోల్డెన్ టెంపుల్ భారతదేశంలోనే అత్యధికంగా సందర్శించే ప్రార్థనా మందిరాల్లో ఒకటిగా పేరుగాంచింది. తిరుమల శ్రీవారిని నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకున్నట్లే ఇక్కడ కూడా దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశీ టూరిస్టులు సైతం ఎంతోమంది వచ్చి ఈ గురుద్వారను సందర్శిస్తూ ఉంటారు. బుద్ధ భగవానుడు ఒకప్పుడు ఈ ఆలయ స్థలంలో కొంతకాలం ఉండి ధ్యానం చేశాడని పురాతన రికార్డులు ఉన్నాయంటారు. అప్పట్లో ఈ ఆలయం ఉన్న ప్రదేశం మొత్తము దట్టమైన అడవి ప్రాంతంలో ఉండేది. దీంతో బుద్ధుడు ఆ ప్రదేశాన్ని ధ్యానం చేయడానికి మంచి అనుమై అనువైన ప్రాంతమని కూడా ప్రకటించినట్లు చెప్తున్నారు. ఈ గురుద్వారకున్న ప్రత్యేకమైన ఆకర్షణే బంగారు తాపడం. ఈ మందిరం చుట్టూ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు పూతను అద్దడం విశేషం. దీంతో ఈ ఆలయానికి స్వర్ణ మందిరం అనే పేరొచ్చింది. మహారాజా రంజిత్ సింగ్ అనే వ్యక్తి తొలిసారి ఈ ఆలయానికి బంగారం జోడించాలని అనుకున్నారు. అలా మొదట నూట అరవై రెండు కిలోల బంగారు పూతతో ప్రారంభించగా తొంభైల కాలంలో ఐదు వందల కిలోల బంగారు పూతను ఆలయానికి అతికించారు. దీంతో ఈ గురుద్వారం దగదగలాడుతూ ఉంటుంది. ఈ గోల్డెన్ టెంపుల్లో నిత్యం వేలాది మంది భక్తులకు ఉచితంగా భోజన ఏర్పాట్లు చేస్తుంది. దీంతో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద లంగర్ సేవను అందిస్తున్న దేవాలయముగా ప్రత్యేక గుర్తింపును సాధించింది. ఇక్కడికి వచ్చే భక్తులు, టూరిస్టులు ఎవరైనా సరే నేల మీద కూర్చుని ఆహారం తీసుకుంటారు. ఇక్కడ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని సమానంగా చూడటం అనేది విశేషం. దీంతో వేలాది మందికి ఇక్కడ ఉచితంగా ఆహారం అందుతుంది. మీరు ఎప్పుడైనా ఈ స్వర్ణ మందిరాన్ని నిశితంగా పరిశీలించారా?
అలా గమనిస్తే ఈ ఆలయ నిర్మాణ శైలి మీకు అర్థమవుతుంది. ఈ ఆలయాన్ని హిందూ మొఘల్ కలయిక శైలిలో అద్భుతంగా నిర్మించారు. గే గోపురం వెలుపల భాగం నుండి కిటికీలు, గుమ్మాల వరకు అన్నీ ప్రత్యేకంగా ఉంటాయి. దీంతో ఈ గోల్డెన్ టెంపుల్ నిర్మాణం కూడా ఒక అద్భుతమని మనం చెప్పాలి. ఇతర మతపరమైన ప్రదేశాల మాదిరి కాకుండా ఈ ఆలయానికి ప్రవేశించడానికి ఉండే మెట్ల మార్గము కిందకు ఉంటుంది. అంటే దీనికి అర్థం దేవుడు దగ్గరకు వచ్చే భక్తులు తమకున్న అహంకారము, రాగద్వేషాలను వదులుకుని వినయపూర్వకంగా మెలగాలని, ప్రతి ఒక్కరూ ఇలాంటి నిరాడంబరమైన జీవనశైలిని కలిగి ఉంటే దేవుని ఆశీస్సులు ఉంటాయనేది దాని వెనుక ఉన్న అర్థము. ఈ ఆలయము అన్ని మతాల వారికి తెరిచి ఉంటుంది. అందుకే ఈ ఆలయానికి నలుదిక్కుల ప్రవేశ ద్వారాలను ఏర్పాటు చేశారు. అంటే ఇది అన్ని మతాలను వారిని ఆదరిస్తుందని అర్థము. మరోవైపు ఆలయ నిర్మాణ సమయంలోనూ గురు అర్జన్ దేవ్, సూఫీ సెయింట్ మియాన్ మీర్లను ఆలయ శంకుస్థాపనకు ఆహ్వానించారు. దాంతో అక్కడ కుల మతాలతో సంబంధం లేకుండా ఆలయానికి ఎవరైనా వెళ్ళొచ్చనే భావన కలిగించారు. అలాగే ఈ స్వర్ణ మందిరంలో ఎవరైనా స్వచ్ఛందంగా సేవ చేయొచ్చు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా గోల్డెన్ టెంపుల్లో మీ సేవలు అందించవచ్చు. అక్కడ మీరు సేవ చేయడానికి ఖచ్చితంగా సిక్కులే అయి ఉండాల్సిన పని లేదు. మీకు సేవ చెయ్యాలనే ఉద్దేశం ఉంటే హ్యాపీగా అక్కడ పాల్గొనవచ్చు. Please like, share and subscribe.